చార్ధామ్ యాత్ర. చార్ధామ్ యాత్ర చేయాలని పుణ్యక్షేత్రాలు తిరిగే ప్రతి ఒక్కరికి ఆశగా ఉంటుంది కదండి. మేము మానా పుష్కరాలకి, సరస్వతి నది పుష్కరాలకి అక్కడికి వెళ్దామని నిర్ణయించుకున్నప్పుడు చార్ధామ్ యాత్ర కూడా పూర్తి చేసుకుందాము అని నిర్ణయించుకున్నాము. అందువల్ల Ongole to Delhi, Delhi to Haridwar ట్రైన్లో వెళ్ళి హరిద్వార్లో ట్రావెల్స్ మాట్లాడుకున్నాం. హరిద్వార్లోనే ఆన్లైన్ చేయించుకున్నాం. ఏక్ధామా, దోధామా, చార్ధామా అని అడుగుతారు. చార్ధామ్ అని చెప్పాము. చార్ధామ్ క్షేత్రాలు వెళ్ళగలిగాము భగవంతుడి దయ వల్ల. అయితే ఇప్పుడు ఈ వీడియో పెడుతున్న కారణము నా వల్ల ఇంకా కొంతమందికి వెళ్ళగలిగే అవకాశం వస్తుంది, తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో. బద్రీనాథ్ క్షేత్రం ఇది. బద్రీనాథ్ లక్ష్మీనారాయణలు కొలువైన క్షేత్రం. చూశారు కదా చుట్టూ మంచు కొండలు. ఖచ్చితంగా జ్వరానికి, జలుబుకి, దగ్గుకి, తలనొప్పికి యాంటీబయాటిక్స్, కాళ్ళ నొప్పులు అంటే బాగా తిరుగుతాం కదండి, నడుస్తాం కదా, అందువల్ల ఖచ్చితంగా ఎట్లాంటి వాళ్ళకు కూడా ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా మందులు క్యారీ చేయాల్సిందే. విష్ణుమూర్తికి ఎంతైతే విశేషం ఉంటుందో ఇక్కడ లక్ష్మీదేవిని కూడా అంతే విధంగా పూజిస్తారు. ఇక్కడ తప్తకుండలో స్నానం చేస్తారు. వేడి నీరు వస్తూ ఉంటుంది. దివ్య జలాల్లో స్నానం చేసి పునీతులవుతారు. ఆరోగ్యం స్వస్థగా ఉంటుందని నమ్మకం. బ్రహ్మకపాలము తర్పణాలు తిన్నా, పిండ ప్రదానాలు చేసినా పెద్దవాళ్ళకి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని నమ్మకం. మనము ఎంత కష్టపడి ఈ యాత్రకు వస్తామో భగవంతుడిని చూశాక ఆ కష్టమంతా మాయమైపోతుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉన్న ప్రదేశం. ఇక్కడ లక్ష్మీదేవికి కాశీలో గనక అన్నపూర్ణాదేవికి బియ్యం సమర్పించి బియ్యం ప్రసాదంగా తెచ్చుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ లక్ష్మీదేవికి బియ్యము, పచ్చిశనగపప్పు ప్రసాదంగా సమర్పించి మరలా అది తెచ్చుకుంటారు. కొంచెం కొంచెం వండుకునే బియ్యంలో వేసుకుంటారు, కొంచెం క్యాష్ పెట్లో ఎర్రగుడ్డలో కట్టి వేసుకుంటారు అని అక్కడ పంతులు గారు చెప్పారు. క్షేత్రపాలకుని.
ఇక్కడికి వెళ్ళదలుచుకున్న వారు వారి ఆరోగ్య సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా అన్నీ సమకూర్చుకుని వెళ్ళడం మంచిది. చుట్టూ మంచు కొండలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్రాంతం. చూశారు కదా, మైలు దూరం ఉందండి క్యూ. ఆ క్యూలో అలాగే నుంచొని అలాగే వెళ్ళాము. 3 గంటలు పట్టింది దర్శనము. అయినా ఆ స్వామిని చూడగానే హాయిగా ఉంది మనసుకి. ఇలా బియ్యము, పచ్చిశనగపప్పు, అలా ఎర్ర క్లాత్, తులసి దళాలండి. మేము ఇంటికి వచ్చేసరికి అలా అయిపోయినాయి. నా గొంతంతా కూడా బాగా చలికి రాసింది. అందుకనే 10 రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను.